Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు మనకు శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం అండి. ఈ మంగళవారం రోజున రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు మనకు చెవ్వా హోరా. ఈ హోరా సమయాల్లో ఏది చేసినా కూడా మనకు కలిసి వస్తుంది. ఈ హోరా సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసినప్పుడు మీకున్న అప్పుల బాధ మొత్తం తీరిపోతుందండి. అది ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే తప్పకుండా ఆ అమౌంట్ తీరిపోయే యోగం, అంటే మీ అప్పుల అప్పులన్నీ తీరిపోయే ఒక యోగం అనేది మీకు కలుగుతుంది. ఆర్థికంగా మీరు బాగా మెరుగుపడి మంచి స్థాయిలో డబ్బు పరంగా మంచి స్థాయికి చేరే ఒక యోగం అనేది కలుగుతుందన్నమాట. ఈ వీడియో మాత్రం తప్పకుండా నమ్మకం ఉండే వాళ్ళు మాత్రమే చేయండి. అదేవిధంగా చేయగలిగిన వాళ్ళు ఎవరైతే అప్పులుంటారో తప్పకుండా మేము చేసుకుంటాం, మాకు తీరాలి అని నమ్మకంతో చేస్తారో వాళ్ళు మాత్రం చేయండి. ఇదంతా ట్రాష్ అది ఇది అంటే మాత్రం ఇక్కడే స్కిప్ చేయొచ్చండి. ఖచ్చితంగా ఇది తీరుతుంది, ఖచ్చితంగా మేము చేసుకుంటాం, మాకు తీరాలి అని ఒక పట్టుదల ఉండే వాళ్ళు మాత్రమే చేసుకోండి, నమ్మకంతో చేయండి, అది మాత్రమే చెప్పగలను. అంతేకాకుండా మనకు ఈరోజు నెల పొడుపు, అంటే మనకు మూడవ రోజు నెల పొడుపు కదా. ఈ నెల పొడుపు రోజు మనకు ఈ మంగళవారం రావటం, ఈ చెవ్వా హోరాలో ఇలా చేయటం చాలా మంచిది. మన మంగళవారం ఈ నెలపొడుపు రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి ఏ పని చేసినా విజయం అనేది కలుగుతుంది. మనకు సుబ్రహ్మణ్య స్వామికి వెట్రి అంటే గెలుపు, గెలుపునిచ్చేవారుగా కూడా మనం కొలుచుకుంటూ ఉంటాం. విజయం అయితే ఎవరికైతే కావాలంటారో వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని బాగా పూజించినట్లయితే వాళ్ళకి గెలుపు అనేది తథ్యం. అటువంటి ఎటువంటి తిరుగు లేకుండా వాళ్ళకి ఖచ్చితంగా గెలిచే తీరుతారు. అలాగా ఈ సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకొని ఈ నెలపొడుపు రోజున మనం మంగళవారం ఈ చవా హోరా సమయంలో ఇప్పుడు చెప్ చెప్పినట్లు చేస్తే మీరు ఏ పని చేసినా అది తల ఏ తలపెట్టినా కూడా అది విజయం సాధిస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా మీరు అప్పుల కోసం ఆర్థికంగా బాగుండాలి, అప్పుల బాధ నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు తప్పకుండా చేయండి. ఇక ఈరోజు ఏం చేయాలి అంటే ఆ హోరా సమయం, చవ్వా హోరా సమయంలో మనకు ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల తర్వాత వచ్చి ఆ లోపల అనేది చేసుకున్నాను అనమాట. చక్కగా ఇప్పుడు శ్రావణ మాసం పెట్టేసింది కాబట్టి మనం పూజ అంతా చక్కగా చేసుకుంటూ ఉంటాం. ఈరోజు మంగళవారం కాబట్టి మంగళగౌరి వ్రతంగా కూడా చాలామంది పూజ చేసుకుంటూ ఉంటారు. పూజ అంతా అయిపోయాక మనం రాత్రి సమయంలోనే ఈ హోరా సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మీ అప్పులన్నీ తీరిపోతాయండి. ఆ సుబ్రహ్మణ్య స్వామికి మీ అప్పుల బాధ్యత ఆయనకు అప్పగించి మాకు విజయం కలిగేలా చూడు, మా అప్పుల బాధ నుంచి మమ్మల్ని బయటపడే స్వామి అని మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్య స్వామిని వేడుకున్న వాళ్ళకి వాళ్ళ కోరిక తీరదు అనే సమస్య లేదండి. నమ్మకంతో ఈ యొక్క పరిహారం చేయండి. ఇక ఏం చేయాలి అంటే మీరు ఒక ఐదు రూపాయల కాయిన్ లేదా ఒక వన్ రూపీ కాయిన్ అనేది తీసుకోవాలంటే మొత్తం ఆరు రూపాయలు తీసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ముఖం కలవాడు అని కూడా ఒక పేరుందన్నమాట. అంటే ఆరు ఆరు అనేది మనకు శుక్రస్థానం. శుక్రుడు ఎవరికైతే పక్కన ఉంటారో వాళ్ళు విజయం, వాళ్ళకి డబ్బు పరంగా కానీ సుఖ సౌఖ్యాల కోసం కానివ్వండి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి ఆరు అనేది ఎంతో అద్భుతమైన ఒక మనకు లాభాన్ని తెచ్చిపెట్టే ఒక నంబర్గా సూచింపబడుతుంది. కాబట్టి మనం ఒక ఆరు రూపాయలు అనేది తీసుకోవాలండి. అది మీరు ఎలా తీసుకుంటారు అనేది మీ ఇష్టం. ఒక ఐదు రూపాయల కాయిన్, ఇంకా ఒక ఒక్క రూపాయి కాయిన్ ఆరు రూపాయలుగా తీసుకోవచ్చు, లేదా రెండు రూపాయల కాయిన్స్ మూడు తీసుకోవచ్చు, లేదా ఆరు రూపాయలే ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయిగా కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే వన్ రూపీ కాయిన్స్ ఆరుగా కూడా తీసుకోవచ్చు. మీకు ఎలాగైనా సరే మనకు నంబర్ అనేది ముఖ్యం. ఆ కౌంట్లో అనేది తీసుకోవాలి. ఆరు రూపాయలు రావాలి. అది ఎలా అయినా సరే ఫైవ్ ప్లస్ వన్ తీసుకుంటారా, టూ ప్లస్ త్రీ అనేది తీసుకుంటారా, లేదా వన్ ప్లస్ సిక్స్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం అన్నమాట. ఎలా తీసుకున్నా సరే కాయిన్స్గా తీసుకోండి, పేపర్స్ వద్దు, కాయిన్స్ అనేది తీసుకోండి. ఇలా ఆరు రూపాయలు అనేది తీసుకున్న తర్వాత మీరు సొంటి సొంటి మనకు తెలుసు కదండి, డ్రై జింజర్ అని చెప్పి అంటూ ఉంటాం. ఈ సొంటి ముక్క అనేది మనం ఒక రెండు అంగుళాలకి తీసుకోవాలండి. డ్రై జింజర్ అనేది ఒక రెండు అంగుళాలకి తీసుకోవాలి. ఇది ఆల్రెడీ మీరు వాడుతూ ఉంటారు, ఇంట్లో ఉన్నదైనా పర్లేదు, లేదా కొత్తగా అయినా సరే ఒక చిన్న ప్యాకెట్ అమ్ముతూ ఉంటారు కదా, పది రూపాయల ప్యాకెట్, అట్లాంటిది కూడా తెచ్చుకోవచ్చు. ఒక రెండించుల రెండించుల మనకు ఈ యొక్క డ్రై జింజర్ ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ మూడిటిని ఒక జిప్లా కవర్లు అనేది పెట్టాలండి. ఏంటి మన సిక్స్ రూపీస్, అది మీరు ఎలా కాయిన్స్ తీసుకున్నారా సిక్స్ రూపీస్ ప్లస్ ఈ డ్రై జింజర్, వీటన్నిటిని ఒక జిప్లా కవర్లో పెట్టేసి మీరు దీన్ని తీసుకెళ్ళి మీ బీరువాలో, అంటే మీరు ఇప్పుడు అప్పులతో ఎవరికైనా ఎవరి దగ్గర నుంచి అయినా లోన్ తీసుకో, బ్యాంకులో లోన్ తీసుకో ఉన్నారు, ఆ యొక్క పేపర్ ఎక్కడ పెట్టుంటారో ఆ పేపర్ మీద పెట్టుకోవచ్చు. లేదా ఎవరి దగ్గరైనా మీరు వడ్డీకి డబ్బులు తీసుకొని ఆ పేపర్ అనేది ప్రామిసరీ నోటు రాసుకుంటారు కదా, ఆ నోటు దగ్గర పెట్టుకోవచ్చు. లేదా మీరు బ్యాంకులో అప్పున్నారనుకోండి, ఆ బ్యాంక్ బుక్ దగ్గర పెట్టుకోవచ్చు. లేదా లేదా అప్పు తీర్చడానికే మీరు కొద్ది కొద్దిగా చేర్చి పెడుతూ ఉంటారు కదా డబ్బులు అప్పు తీర్చడానికై కోసం, ఆ డబ్బుల దగ్గర కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టినప్పుడు ఏంటంటే తొందరగా మీరు అప్పు తీర్చగలే ఒక స్థితి అనేది మీకు వచ్చేస్తుంది. మీకు మీకు ఎంత ధనమైతే కావాలో అతి త్వరలో మీకు ఆ అప్పు అనేది తీరే ధనం మీ దగ్గర చేకూరి అప్పు అనేది తీరిపోతుంది. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, అతి త్వరలో మీకు ఎంత పెద్ద అమౌంట్ ఉన్నా ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల తప్పకుండా మీకు తీరిపోతుంది. నమ్మకంతో ఈ యొక్క పరిహారం అనేది చేయండి. ఇక ఈ పరిహారం చేయట చేసిన తర్వాత ఎన్ని రోజులు ఉండాలంటే ఒక ఆరు నెలలు కూడా ఈ యొక్క అది మనం ఏదైతే చేసామో అది ఆరు నెలల వరకు కూడా అక్కడే ఉండొచ్చు. ఆరు నెలల తర్వాత ఆ సొంట అనేది పెద్దగా టక్కని పాడవదు. ఒకవేళ తురుతురుని అయిపోయింది అన్నప్పుడు ఏంటంటే మళ్ళీ ఏదైనా సరే ఒక మంగళవారం రోజు మీరు ఈ చెవ్వ హోర ఎనిమిది నుంచి తొమ్మిది సమయంలో మీరు ఇదే విధంగా చేసి మీరు మళ్ళీ కూడా వేరే సొంటి ముక్కను అనేది మార్చుకోవచ్చు అన్నమాట. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ అప్పుల బాధ అంతా తీరిపోతుంది. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు తప్పకుండా శుద్ధబద్ధంగా ఉండాలి. పీరియడ్స్ చేసా పీరియడ్స్ అయిన టైం మేము లేదా మేము ఏదో నాన్ వెజ్ తినేసాం ఇట్లాగేం లేకుండా పరిశుద్ధంగా ఉండేప్పుడు మాత్రమే ఇది చేయండి. అంతేకాని ఏదో ఒక విధంగా అనేది మనం చేయొద్దన్నమాట. పరిశుభ్రంగా మనం మనకు తెలుసు కదా, కాబట్టి తప్పకుండా అలాగా పరిశుభ్రంగా ఉండేటప్పుడు చేసుకుంటే తప్పకుండా మీ అప్పుల బాధ నుంచి అంతా మీరు బయటపడి లక్ష్మీ కటాక్షం అనేది మీకు పరిపూర్ణంగా దొరుకుతుంది. అదేవిధంగా ఆ సొంటిని తర్వాత అప్పు అంతా తీరిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఏదైనా పారే నీళ్ళల్లో అనేది కలిపేయండి. ఆ యొక్క డబ్బులు కూడా ఏదైనా సుబ్రహ్మణ్య స్వామి హుండీలు అనేది వేసేసేయండి ఆరు రూపాయలు. ఇలా ఏదైనా సరే నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచిగా జరుగుతుంది. ఒకవేళ ఈ వీడియో ఈరోజు చూడలేదు, మేము ఎప్పుడో చూసామంటే ఏదో ఒక మంగళవారం శ్రావణ మాసంలోనే కాదండి, ఇంకొక తర్వాత నెలలో చూసాం, తర్వాత నెలలో చూసామంటే ఎప్పుడైనా సరే ఈ ఈ మంగళవారం రోజున ఆ చవ్వ హోర అనేది మనకు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపల ఆ హోరా సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసుకుంటే తప్పకుండా మీ అప్పుల బాధ నుంచి బయటపడండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.